వేరే రాష్ట్రాలకు వెళ్లి ఎక్కువ డబ్బులు ఖర్చు పెట్టి సివిల్ సర్వీసెస్కి ప్రిపేర్ అయ్యే అవకాశం మాకు లేదు. అంత ఖర్చు పెట్టలేని మాకు చంద్రబాబు ఉచిత శిక్షణ ఇస్తున్నారు. ఈ స్టడీ సర్కిల్లో అన్ని సౌకర్యాలు ఉన్నాయి. మా యువత చంద్రబాబు చాలా కెరీర్ తీసుకుంటున్నారు. మా యువత కోసం సీఎం చంద్రబాబు చాలా కేర్ తీసుకుంటున్నారు. ఇక్కడ చదువుకుని ఎలాగైనా సివిల్ సర్వీస్ కొట్టాలని నేను టార్గెట్ పెట్టుకున్నానని పేర్కొన్నారు.
చంద్రబాబు నాయుడు గారు సివిల్ స్టడీ సర్కిల్ అంటే ఒకప్పుడు సివిల్ సివిల్ చదవాలంటే లక్షల్లో ఖర్చు అవుతుంది. ఈరోజు ఇది ఫ్రీగా మీకు కోచింగ్ ఇవ్వటంపై మీకు ఎలా అనిపిస్తుంది?
ఆ, చాలా సంతోషంగా ఉంది సార్. యాక్చువల్గా నేను కూడా కుప్పం నుంచి మాట్లాడుతున్నా. కుప్పం నుంచి వచ్చాను. ఇంట్లోనే ప్రిపేర్ అవుతా ఉన్నా. బయటకు వెళ్ళి అన్ని ల్యాక్స్ పెట్టలేము పేదవాళ్ళు అని చెప్పి, కానీ ఇలా పెట్టడము, ఎగ్జామ్ రాసి సెలెక్ట్ అవ్వడం చాలా హ్యాపీగా ఉంది. ఇంకా ఫ్రీ ఇవ్వడము హ్యాపీగా ఉంది సార్. ఇన్ఫ్రాస్ట్రక్చర్, ఫ్యాకల్టీ, ఫెసిలిటీస్ అన్నీ చాలా బాగా ఇచ్చారు. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు వచ్చిన తర్వాత చాలా ఫెసిలిటీస్ ఇచ్చ ఇచ్చారు. ఆ, అందుకు మేము చాలా థ్యాంక్ఫుల్గా ఉంటాము. చంద్రబాబు నాయుడు గారు వచ్చిన తర్వాత ఈ స్కూల్స్, కాలేజెస్ అన్నిటిపైన అన్నిటిపైన దృష్టి పెట్టి పిల్లలకి మంచి ఫెసిలిటీస్ ఉండాలి, ఎడ్యుకేషన్ ఉండాలి, ఆ, మంచి జాబ్స్ ఉండాలి ఏపీలో అని చాలా బాగా కేర్ తీసుకుంటున్నారు. అది మేము యూటిలైజ్ చేసుకొని ఖచ్చితంగా సెలెక్ట్ అవ్వాలని కోరుకుంటున్నాం.